అహంకారం వల్ల ఎవరైనా మోసపోతారు, నిజాన్ని తెలుసుకోలేము అన్న విషయాన్ని గురించి ఒక కథ చెప్పారు తాతగారు. ఒక అడవిలో కుందేలు, ఎలుక ఎంతో స్నేహంగా ఉండేవి. కుందేలుకి కాస్త అహంకారం ఎక్కువ, ఎలుక కొంటిగా ఉండేది. కుందేలు ఎలుక కనిపించినప్పుడల్లా నాతో సమానంగా పరిగెత్తలేవు అని ఎగతాళి చేస్తూ ఉండేది. ఒకరోజు కుందేలు ఎలుకని ఎగతాళి చేయడం మరొక ఎలుక వినింది. ఈ రెండు ఎలుకలు ఇంచుమించు ఒకే పోలికతో ఉన్నాయి. కుందేలుకు గుణపాఠం చెప్పాలనుకుంది రెండో ఎలుక. ఈ రెండు ఎలుకలు కలిసి ఒక ఉపాయం ఆలోచించాయి. మర్నాడు కుందేలు యథాప్రకారం ఎలుకను ఏడిపించసాగింది. ఏమిటి, నువ్వు వేగంగా పెరిగెత్తగలనంటావు, అయితే పందెం కాస్తావా అని అన్నది. ఎలుక, పిచ్చి పొల్లాయ్, నువ్వు గెలుస్తావనుకుంటున్నావా అని అంది కుందేలు. సరే అయితే రేపు ఉదయం ఇక్కడి నుండే పందెం మొదలు పెడదాం అని ఎలుక వెళ్ళిపోయింది. నాతోనే పందెం కాసింది, దీనికెంత పొగరు అనుకుంది కుందేలు. అది కూడా వెళ్ళిపోయింది. మర్నాడు ఉదయం అనుకున్నట్టే పందెం మొదలైంది. తాను గెలుస్తానన్న గర్వంతో అహంకారంతో కుందేలు ఎలుకను ముందుగా పోనిచ్చింది. ఎలుక కనుమరుగు కాగానే కుందేలు పరిగెత్తడం మొదలెట్టింది. దారిలో ఎక్కడా కుందేలుకు ఎలుక కనబడలేదు. ఆశ్చర్యం! ఎలుక ముందే గమ్యం చేరి కుందేలుకు స్వాగతం పలికి మళ్లీ పందెం పెట్టుకుందామా అన్నది ఎలుక. కుందేలు సరేనని ధీమాగా ఎలుకను ముందు వెళ్ళనిచ్చింది. కొంతసేపటి తర్వాత కుందేలు పరిగెత్తింది. కానీ దారిలో ఎక్కడా కుందేలుకు ఎలుక కనబడలేదు. విచిత్రం, రెండోసారి కూడా ముందు ఎలుకే గమ్యాన్ని చేరుకుంది. కుందేలు రొప్పుతూ చేరి ఆశ్చర్యపోయింది. మిత్రమా, అలసిపోయావా? మళ్ళీ పోటీకి వస్తావా అని ఎలుక అడిగింది. వీడు మాయగాడిలా ఉన్నాడు అని మనసులో అనుకొని రోషంతో అంగీకరించింది కుందేలు. ఎన్నిసార్లు పోటీ పడినా కుందేలుకు ఓటమి తప్పలేదు. పదిసార్లు పోటీ పడింది. ప్రతిసారీ ఎలుకే గెలిచింది. కుందేలు అలసిపోయి సిగ్గుతో పందెంలో ఓడిపోయినట్టు ఒప్పుకుంది. ఆ రోజు సాయంత్రం రెండు ఎలుకలు జొన్న కంకులు తింటూ కుందేలుకు కనిపించినవి. రెండు ఒకే పోలికతో ఉన్నాయి. అందులో ఒక ఎలుక గర్వం పతనానికి మూలం అంది. రెండవ ఎలుక, అవును, కుందేలుకు చెవులు చిన్నవి కళ్ళు పెద్దవిగా ఉంటే బావుండేది. పందెం నేను మొదలు పెడితే నువ్వు ముగించావని, నువ్వు మొదలెడితే నేను ముగించానని తెలుసుకోగలిగేది అని ఆ రెండు ఎలుకలు అనుకుంటూ కుందేలును వెక్కిరించాయి.
ఇప్పుడు అర్థమైందా ఆ రెండు ఎలుకలు ఎలా మోసం చేశాయో కుందేలుని?
కాబట్టి మనం అహంకారాన్ని వదిలి విచక్షణతో, అంటే కళ్ళు తెరిచి చూడాలన్నమాట. విషయాన్ని గ్రహించాలి, అర్థం చేసుకోవాలి. అప్పుడే మోసపోకుండా ఉంటాం అని తాతగారు ఈ కథని అంతటితో ముగించారు.